Welcome to Vijaya Guntur vantalu. ఈరోజు అరటికాయ బజ్జీ అయిపోతున్నాం. ఒక అరటికాయ తీసుకుని పై చెక్కు తీసేసుకొని ఇలా కట్ చేసా లేయర్ లాగా. కాస్త ఉప్పు వేసుకొని వాటర్లో ఇలాగ వేసేసాను, లేకపోతే ఎర్రగా వచ్చేసింది. ఇది పక్కన పెడదాం. పిండి కలుపుకుందాం. ముందు పిండి కలుపుకుందాం. శనగపిండి ఒక కప్పు తీసుకున్నా, బియ్యం పిండి కొంచెం బియ్యం పిండి వేసుకుంటే ఆయిల్ అనేది పీల్చుకోకుండా ఉండిద్ది అనమాట. ఒక స్పూన్ దాకా కారం, చిటికెడంతా పసుపు, తగినంత ఉప్పు వేసుకుందాం. ఇది ఒకసారి కలుపుదాం. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి, ఒకేసారి వాటర్ పోయకుండా చూసుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి అనేది, ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. రెండు నిమిషాలు చేసేసుకోవచ్చు. ఆయిల్ పక్కన పెట్టే పొయ్యి మీద పెట్టేసుకొని పిండి కలుపుకొని వేసేసుకోవచ్చు. రెండు నిమిషాలు అయిపోయింది. సాంబార్ చేసుకున్న రసం, ఇప్పుడు రసం చేశాను. రసానికి కాంబినేషన్ అని బజ్జీలు, అరటికాయ బజ్జీలు వేస్తున్నా, బాగుండిద్ది. అరటికాయ ఫ్రై చేశాను, అరటికాయ బజ్జీలు, రసం కలిపేసాను కదా, ఇలాగ ఉండాలి. డ్రీపైకి ఆయిల్ పెట్టుకున్నాను. మంట తక్కువలో పెట్టేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఏ పిండి వంటలు కన్నా మంట తక్కువలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడు లోపల బాగా ఉడికిద్ది అనమాట. తొందరగానే ఉడికిపోయిద్ది. అరటికాయ బజ్జీగా తొందరగానే అయిపోయిద్ది. బంగాళదుంపల అరటికాయ అయినా తొందరగానే అయిపోయిద్ది. ఒకసారి తిరిగేద్దాం. కొంచెం కాలిన తర్వాత తిప్పుకోవాలి. బాగుండేది. పిల్లలకి ఇలా చేసి పెట్టుకుని చక్కగా తింటారు. టమాటా సాస్ పక్కన పెట్టేస్తే స్నాక్స్ లాగా పెట్టేస్తే తినేస్తారు శుభ్రంగా. ఒక రెండు నిమిషాలు ఫ్రై అవని. వంట సోడా మీకు వీడియోలో చూపించలేదు, నేను వంట సోడా కలిపా కొద్దిగా చిటికెడంతా. బజ్జీలు అంటేనే వంట సోడా వేసుకుంటేనే కాస్త ఉబ్బిద్ది కదా, మెత్తగాను బాగుండిద్ది అనమాట. ఫ్రై అయింది, తీసేస్తున్నాను. ఇందాక వీడియోలో నేను చూపించడం మర్చిపోయాను, తీసేద్దాం. ఇలాగుంటే బాగుండిద్ది అనమాట. మరీ ఎక్కువ మాడకూడదు.
ఆయిల్ అన్నీ బాగా కారిపోవాలన్నమాట. అయిపోయిందండి ఇలాగా. ఇంతేనండి వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. మంచి మంచి వీడియోలు చేస్తాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం.